ఎట్లా వాళ్ళ Over action last ఏం చెప్తావు?
Thank you so much.
ఓవర్ యాక్షన్ తమ్ముడు శ్రీనివాస్ ప్రియ ఓవర్ యాక్షన్ ఏం చెప్తావు?
Sreeja అయితే చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది అన్న, వాస్తవం చెప్తాను.
నిన్న కూడా మాటలు ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే పక్కన ఏడ్చింది అనమాట. సో ఆ స్థాయికి వచ్చింది అనమాట.
నిజం, ఈవెన్ నాగార్జున కూడా చెప్పడం జరిగింది అన్న, ఏమన్నా అంటే నువ్వు తుత్తు మాట్లాడటం నా దగ్గర నడవదు, డిమన్ పవన్ క్యాప్టెన్స్ ఇష్టం లేక తనే ఒప్పుకుంటున్నాడు, మధ్యలో నీదేంది చేతులు అయిపోయి సార్ అన్యాయం జరిగింది సార్ అన్ఫేర్ అవన్నీ చూడన్నా. బిగ్ బాస్ చూస్తున్నా ఓకే బాగుంది, కానీ నువ్వు నాగార్జున గారిని క్వశ్చన్ చేయడం, నాగార్జున గారి ముందే కాలు మీద కాలేసుకుని ఉండడం అనేది చూస్తాను. నేను కామన్ మ్యాన్, ఒక కామన్ మ్యాన్, నీ కామన్ సెన్స్ లేదా అన్న ఫీలింగ్ నాకైతే కలిగింది. కామన్ మ్యాన్స్ అయితే కామన్ సెన్స్ లేదు ఈ బిగ్ బాస్ లో. దయచేసి కామన్ మ్యాన్స్ అందరూ తీసాను. నిన్న మర్యాద మనిషి వెళ్ళిపోయాడు, ఆయన ఒక అయిపోయింది. దయచేసి వెంట వెంటనే డబుల్ ఎలిమినేషన్ పెట్టి త్రిబుల్ ఎలిమినేషన్ పెట్టి ఈ కామన్ మ్యాన్ మొత్తం లేపేసి మంచి వ్యక్తులను తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
డెమాన్ పవన్ కి హెల్ప్ చేసిన రీతుకి నిన్న హ్యాండ్ ఇచ్చాడు డెమాన్ పవన్.
అవును
తాను ఏడ్చింది, అంటే ఒక గర్ల్ ఫ్రెండ్ ఏడ్చినట్టు ఏడ్చింది అనమాట. ఎట్లా చూడొచ్చు?
అన్న, నేనైతే వాస్తవంగా చెప్తున్నా, డిమన్ పవన్ కి గ్రాఫ్ పెరిగిందన్న. సో డిమన్ పవన్ ఒక లవ్ ట్రయాంగిల్ లో అట్లా దాన్ని మునిగిపోయాడు. అరే వీడు బయటికి రాడికి వీడి కథ ఇంతే అనుకోండి, ఎందుకంటే తను మంచి ఫ్యాన్ బేస్ ఉంది, చాలా అందంగా ఉంటాడు, అవునని కానీ మంచి ఫిట్నెస్ కూడా బాగుంటాడు. వీడు గేమ్ ఆడకుండా ఎక్కడో డైవర్ట్ అవుతున్న ఫీలింగ్ నాకు ఉండే. కానీ ఏమంటే రీతు చౌదరి పుణ్యాన క్యాప్టెన్ అయ్యాడు. క్యాప్టెన్స్ అయినవాడు మళ్ళీ రీతు చౌదరి హెల్ప్ చేస్తారు అనుకున్నా, కానీ ఎట్టకేలకైతే శ్రీజకి హెల్ప్ చేయడం అనేది శ్రీజ మంచిదే చెడు పక్కన పెట్టాను, కానీ తను తీసుకున్న డిసిషన్ చాలా గ్రేట్ అనిపించింది. ఒక్క దెబ్బతో తన గ్రాఫ్ పెరిగింది. సో నమ్మక ద్రోమ వెన్నుపోట కట్టపన పక్కన పెట్టేసాయి, కానీ తను తీసుకున్న డిసిషన్ చాలా బాగుంది, ఫేవరిజం చూపించలేడు. సో నాకు నచ్చింది అన్న పాయింట్.
సో ఫైనల్ గా సుమన్ శెట్టి ఫస్ట్ వీక్ ఎలిమినేట్ అయిపోతాను అనుకున్నాం, కానీ ఇప్పటిదాకా ఉండి ఫైనల్కి వచ్చాడు. ఏం చెప్తావు?
సుమన్ చెప్తే కళ్ళు మూసుకొని తన గేమ్ ఆడిన ఒక టాప్ 3లో కూర్చుంటాడు. తను చెప్తాను ఇప్పుడు మీ యూట్యూబ్ సాంగ్ చూడు, ఒక ఫోటో పెట్టాను సుమన్ శెట్టి ఒక ఫోటో పెట్టు, కింద ఒకటి ఎమోషనల్ సాంగ్ పెట్టు, తందరి నాన్న తాను తందా పెట్టు, 10 మిలియన్స్ పోతే నా పేరు పవన్ కుమార్ రాసి పెట్టుకోండి, పక్కా 10 మిలియన్స్ పోతే అని తన రేంజ్ అది, తన సత్తా అలాంటిది.
అంటే ఎమోషనల్ కార్డ్ ప్లే చేస్తున్నాడు బిగ్ బాస్ లో.
తన ఎమోషన్ ఆయన పలు ప్రశ్నలకు అడుగుతున్నాడు అన్న నేను రైతు బిడ్డ అట్లా అడుగుతున్నాడు కదా, తను వస్తుడు సైలెంట్ ఉంటాడు, జస్ట్ తన సింపతి క్రియేట్ చేసుకుంటున్నాడు, బయట సింపతి క్రియేట్ అయింది, అది తన యొక్క రేంజ్, తన యొక్క సత్తా అలాంటిది. 100% ఒక డైలాగ్ ఉండన్న కామెడియన్స్, కానీ ఈ బిగ్ బాస్ 9 కామెడియన్స్ కప్పు కొట్టబోతున్నారు. అది ఇమ్మానియేలా సుమన్ శెట్టి అనేది మీ అంచనాలకు వదిలేస్తుంది.
ఫైనల్ గా మీ ఒపీనియన్ ఏంటి బ్రో బిగ్ బాస్
దేనికోసం
అంటే టాప్ 5లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు ఇప్పుడు జరిగిన వాటిల్లో?
గురించి?
నా పాయింట్ ఆఫ్ చెప్తే బిగ్ బాస్ 9 టాప్ 5 అంటే ఒకటి సంజన ఉంటుంది, ఇమ్మానియేల్ ఉంటాడు, సుమన్ శెట్టి ఉంది, తనుజ ఉంటుంది, భరణి ఉంటుంది. కామన్ మ్యాన్స్ అయితే అందరు కొట్టుకుపోతారు అన్న. అంతే
సో ఎప్పుడు పోతాడు బిగ్ బాస్ మరి?
చూద్దాం.
లైవ్ ఆపాలంటే లైవ్ ఆపాలంటే
నాకే తెలియదు బ్రో, నేనే ఆడని తెలియదు. రే మనోజ్గా నరుకుతా నా కొడక, నువ్వు నా పక్కన ఉండు. ఇది ఏంటి అన్నాడు తను చెప్పు సమాధానం.
లైవ్ ఆపాలంటే ఇంటి గుర్తా?
ఓకేనా బ్రో, అయిందా?
ఓకే.
ఎంజాయ్.
30,000 సంపాదించాను లైవ్ అమ్మచ్చు.
వస్తాయినా.
ట్రై చేయన్నా, డౌన్ చేస్తే మొత్తం మైక్లు వస్తున్నాయి.
మరి మైక్లు అయితే సింగిల్గా తీసుకో నువ్వు, అందరితో పాటు మళ్ళీ.
సింగిల్ ఇవ్వడు ఆయన, ఎందుకు ఇస్తాడు? నువ్వు ట్రై చేయి, వేరే చోట ఫోకస్, వేరే చోట
సాంగ్ ఏదో ఒకటి
నువ్వు అందరితో పెట్టుకున్నప్పుడు తీసుకో, లేదు సింగిల్గా పెట్టుకోవాలి అదే నువ్వు.
పెట్టుకో షార్ట్. అవును, వేరే చోట పెట్టుకో షార్ట్. చూసుకో, అన్ని కెమెరాలు ఉన్నాయి కదా, ఎక్కడైనా
వాళ్ళు బ్యాట్ చేసేదానికి రీచ్ అవుట్ అయ్యట్లేదా?
మరి జనాలలో అంటే బిగ్ బాస్ అంటేనే రియాలిటీ షో కదా,
ఇరుకు.
నీకు అనుకూలంగా తీసుకోవాలంటే ఎక్కడ పని అవుద్దన్న.
వాళ్ళు ఎలా ఉంటారు ఎలా చేస్తారని దానికి కదా టార్గెట్ చేసేది.
అది ఇంకా ఈ ఫ్రేమ్ కావాలి కదా మాకు కూడా.
సింగిల్గా తీసుకో ఇప్పుడు.
సో అది చూపించారు, అందులో తప్పేముంది?
సింగిల్ చెప్పడాయన, నువ్వు తీసుకో కెమెరా ఉంది కదా సింగిల్గా.
తప్పేం లేదు. కాకుంటే వాళ్ళు ఎలా మాట్లాడడం అనేది కామన్ సెన్స్ లేదు అనిపించింది నాకు. చాలా నీచంగా మాట్లాడారు వాళ్ళు, ఏదైతే బూతులు మాట్లాడారు 3 వర్డ్స్, అది కరెక్ట్ అనిపించలేదు నాకు.
ఓకే ఓకే, మరి సంజన సుమన్ శెట్టి గారిని అన్నది, సో దానిపైన వీళ్ళందరూ నామినేషన్ ప్రాసెస్ చేశారు.
అన్న మైక్స్ దగ్గర పెట్టాను కొంచెం.
కానీ ఆల్రెడీ సుమన్ శెట్టి సంజన కాంప్రమైజ్ అయిపోయారు ఆ వర్డ్ పైన.
కానీ సుమన్ కాంప్రమైజ్ అయిపోయారు, ఆ వైట్స్కి అయితే కాంప్రమైజ్ అయిపోయారు, చాలా బాగా నచ్చింది. సో అవి వాళ్ళు ఫ్రెండ్షిప్ బి అయిపోయారు ఇక.
అవును. సో మరి వీళ్ళు అదే పాయింట్ తీసుకుని నామినేషన్ ప్రాసెస్ లో వేసేసుకున్నారు అనమాట.
అది చాలా గలీజ్ పని, నిజం చెప్తున్నా. కామనర్స్ కామనర్స్ అన్నారు కదా, అసలు కామనర్సే కాదు, వాళ్ళంత వరస్ట్ చెత్త చెదారం తీసుకోపోయి అందులో వేసినట్టు అనిపించింది.
దమ్ము శ్రీజ పిల్లల గురించి ఏం చెప్తావు?
ఓకే.
దమ్ము శ్రీజ ప్రియా గురించి అయితే నేను మాట్లాడను బ్రో, ఎందుకంటే వాడు ఆడపిల్లలు ఏమైనా ఉంటే అర్లుతారు, బయటకు వచ్చినా నన్ను కొట్టినా కొడుతుంది శ్రీజ. ఎందుకంటే శ్రీజ కొంచెం నోరు పెద్దది, ఆ నోరుతో గెలుస్తా అంటారు కానీ అందులో అంత మ్యాటర్ లేదు. తగ్గి ఏ ఆపోజిట్ పర్సన్ ఏం మాట్లాడుతున్నారో ఒక వినాలి. సంజనకు స్పెషల్ చెప్తున్నా అంటే సంజనకు అసలు రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే సంజన ఎంత పెద్ద ఆర్టిస్ట్, ఆమెకు అసలు రెస్పెక్ట్ లేకుండా అరే తూరే మాట్లాడితే కొంచెం గలీజ్గా ఉంటుంది. అదే మాట ఆమె కంటే తీసుకోలేకపోతుంది. సంజన అంటే ఆమె ఇప్పుడు శ్రీజ ఎవరైతే ఉన్నారో శ్రీజ నోట్లో నోరు పెట్టడం కంటే నిన్న నామినేషన్లో ఇండైరెక్ట్గా సంజన ఏవైతే నామినేషన్స్ ఇచ్చిందో నీ నోరులో నోరు పెట్టడం కంటే డ్రైనేజ్లో నోరు పెట్టడం బెటర్ అనే ఫీలింగ్ వచ్చింది ఆమె.
అవును.
అంతే, నీతో నేను వాదించలేను, నువ్వు ఏది వచ్చినా నువ్వు ఉల్టానే. ఆమె కొంచెం ఉల్టా ఉల్టా మాట్లాడుతుంది, ఏది చెప్పినా వినదు, మాట్లాడుతూనే ఉంటది, అవసరం లేకుండా మధ్యలో దూరుతుంది, అది కరెక్ట్ కాదు.
అరే అది వస్తుందిరా, నువ్వే తీవు.
నాగార్జున సార్ బి అన్నాడు, అసలు పబ్లిక్ ఏమంటున్నారు అనుకుంటున్నారో అది ఎగ్జాక్ట్లీ నాగార్జున సార్ చెప్పించుడు, అది హైలైట్ అనిపించింది నాకు, చాలా బాగా నచ్చింది.
ఓకే, మరి లవ్ ట్రాక్ మధ్య డిమాండ్ పవన్ కెప్టెన్ అయ్యాడు. తర్వాత కూడా గేమ్ పెట్టింటే డిమాండ్ పవన్ కెప్టెన్ అయ్యాడు.
సురేష్.
దాని తర్వాత నిన్న నామినేషన్ ప్రాసెస్ లో కెప్టెన్ గా ఒక ఛాన్స్ అయితే ఇస్తే ఎవరిని తీసేస్తారంటే రీతు చౌదరిని తీకోకుండా శ్రీజన్ తీసారనమాట. సో అది ఎలా చూడొచ్చు ఏంటి?
శ్రీజన్ తీసేయడం వల్ల ఇక్కడ ఈగో ఇక్కడ హట్ అయిందంటే ఈమెది రీతు చౌదరి బాగా హట్ అయిపోయింది. నిజం ఆమె ఎక్స్పెక్టేషన్ పీక్ లో ఉండే అని నా వల్లనే కెప్టెన్ ఆమె.
ఏంటి సుమన్ టీవీనా?
పుష్ప రికార్డ్ అనేది
ఇట్లో కూడా బతికని ఆ పిల్లని.